ఫ్రెండ్స్, లేటెస్ట్గా నిఖిల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. అదేంటంటే మదర్స్ డే సందర్భంగా వాళ్ళ మదర్కి మదర్స్ డే విషెస్ చెప్తున్నట్టు హ్యాపీ మదర్స్ డే మామ్ అని చెప్పి పెట్టి, సురేఖ అనమాట వాళ్ళ మదర్ పేరు, నేమ్ పెట్టి హార్ట్ సింబల్స్ పెట్టి హ్యాపీ మదర్స్ డే, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ట్యాగ్ చేశాడు అనమాట. యాక్చువల్గా బయటే కాదు, బయట ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ మదర్ గురించి చెప్తూ ఉంటాడు. వాళ్ళ మదర్ తనకి చాలా సపోర్ట్ చేస్తుంటారని చెప్పి, తన మదర్ అంటే తనకి చాలా ఇష్టం అని చెప్పి, ప్లస్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు కూడా తన మదర్ గురించి చెప్పాడు కదా. మళ్ళీ ఇంకొక న్యూస్ ఏంటంటే కావ్య వచ్చేసి వాళ్ళ మదర్స్ డే అప్పుడు వాళ్ళ మదర్కి ఫాదర్ మొత్తం కలిపి ఒక కేక్ కటింగ్ చేయించిందనమాట. దానికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు బయట వైరల్ అయిపోతుంది. ప్లస్ కావ్యకి వాళ్ళ ఫాదర్ అంటే చాలా ఇష్టం. సో వాళ్ళ ఫాదర్ గురించి వాళ్ళ మదర్ గురించి సోషల్ మీడియాలో ఎక్కడైనా కూడా అసలు ఈ న్యూస్ వైరల్ అయిపోతుంది అనమాట. వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళే నాకు మొత్తం, వాళ్ళని నేను మ్యారేజ్ అయ్యి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎవరైతే మ్యారేజ్ చేస్తున్నా వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పి అన్నది. అంటే యాక్చువల్గా నిఖిల్తో బ్రేకప్ అయిన తర్వాత కూడా కొన్ని కాంట్రవర్సీ కామెంట్ కూడా చేసింది. బట్ చేసిందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్, ఎందుకంటే మనం ఎదురుకుండా చూడలేదు కాబట్టి. సో ఇప్పుడు కావ్య వచ్చేసి బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళబోతుంది అంటున్నారు. మీకు కరెక్ట్ న్యూస్ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you.